CheyiVadalakuNesthama ధారావాహిక 6వ భాగం. రచన వేలూరి ప్రమీలాశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: సునీల దొరబాబుల పెళ్లి పెళ్లిపీటల మీద ఆగిపోతుంది. ప్రియురాలు రేవతితో అతని వివాహం జరుగుతుంది. సునీల పరిస్థితికి జాలి పడతాడు తేజ. అనుకోకుండా మెట్రో ట్రైన్లో ఆమెను చూస్తాడు. ఆమె తలపుల్లో మునిగిపోతాడు. రైల్వే స్టేషన్లో అబద్ధం అనే అనాథ కుర్రాడు ఉంటాడు. అతన్ని ఆప్యాయంగా పలకరించే మీనాకుమారి కనపడకుండా పోతుంది. అతను ఇష్టంగా చూసుకునే కుక్క గాయాలతో మరణిస్తుంది. స్నేహితుడు ప్రశాంత్తో కలిసి ఒక కంపెనీ స్టార్ట్ చేయాలనుకుంటాడు తేజ. అందులో సుదతి సునీల చేరుతారు. ఇక CheyiVadalakuNesthama ధారావాహిక 6వ భాగం వినండి. ఈ వారం కూడా తేజ రాలేదన్నయ్యా. ఊర్నుంచి వచ్చిన తన అన్న గోపీకృష్ణకి భోజనం వడ్డిస్తూ దిగులుగా చెప్పింది నిర్మల. వాడేమన్నా చిన్న పిల్లాడా, ఊరికే బెంగపడకు. ఈ వారం కాకపోతే పైవారం వస్తాడు. అయినా ఏదో కంపెనీ పెడుతున్నట్టుగా పెట్టుబడి కోసం నన్ను డబ్బు కూడా అడగలేదు. కన్న తండ్రి వీడి ఆలనా పాలనా ఎలాగూ పట్టించుకోలేదు. వాడి భవిష్యత్తు కోసం తాపత్రయపడే నాతోనైనా ఓ మాట చెప్పి ఉంటే బాగుండేది. పోటీ పరీక్షలు రాయించి గవర్నమెంట్ సర్వెంట్గా చూడాలనుకున్నాను. నా మాట పట్టించుకుంటేగా. పోనీలే, వాడనుకున్నట్లే సెటిల్ అవని, ఏదో రకంగా బాగుపడి నాలుగు రాళ్లు వెనకేసుకుంటే చాలు. ఉలవచారులో ఒడియాలు నంజుకుని తింటూ అన్నాడు గోపీకృష్ణ. పిల్లలు ఎదిగాక వాళ్ళకి ఎలా నచ్చితే ఆ మార్గంలోనే వెళ్లనివ్వడం ఉత్తమం అన్నయ్య. నువ్వన్నట్లు పిల్లల్ని పెంచడం వరకే మన బాధ్యత. వాళ్ల జీవితాల్ని మనం శాసించలేం కదా. తన కొడుకు ఏ నిర్ణయాలు తీసుకున్నా తాను కల్పించుకోను అన్నట్లుగా ఉన్న చెల్లెలి ధోరణి అర్థమయ్యి ఆమె మాటలు సూటిగా తనను ఉద్దేశించి అన్నట్లుగా అనిపించింది గోపీకృష్ణకి. భోజనం పూర్తయిందనిపించేసి లేచి చెయ్యి కడుక్కున్న అన్న మనస్సు చివుక్కుమనేలా మాట్లాడకుండా ఉండాల్సింది అని లోలోపలే బాధపడింది నిర్మల. సురభికి సంబంధాలు చూద్దామనుకుంటున్నానమ్మా. ఎందుకో మనకు తెలియని కుటుంబాలకు వెళ్ళడానికి భయమేస్తోంది. పిల్ల ఇమడగలదా అని. చూద్దాం, దానికి ఎక్కడ ఎవరితో పెళ్లి జరగాలని రాసిపెట్టిందో. చెయ్యి తుడుచుకొని టవలు దండం మీద వేస్తూ అన్నాడు గోపీకృష్ణ. ఒక ఆడపిల్ల తండ్రిగా తన అన్నయ్య పడుతున్న ఆదుర్దాని ఆమె గమనించకపోలేదు. కానీ కొడుకు విషయంగా తాను ఎలాంటి ముందస్తు నిర్ణయాలు తీసుకోదలుచుకోలేదు. అదే నిర్ణయాన్ని చూచాయిగా చెప్పింది నిర్మల. ఆమె మాటలకు ఆలోచనలో పడ్డ గోపీకృష్ణ లేచి వచ్చి ముందు వరండాలో ఓ పక్కగా వాల్చి ఉన్న మడత కుర్చీలో వెనక్కి వారి కూర్చున్నాడు.
పెరట్లో తీగకి వేలాడుతున్న లేత తమలపాకులు 4 కోసి కడిగి తుడిచి వాటి మధ్యలో 2 లవంగ మొగ్గలు పెట్టి దేవుడి మందిరం ముందు నైవేద్యంగా ఉంచిన పటిక పంచదార పలుకులు 4 జతచేసి చిన్న కిళ్ళీలా మడిచి అన్న గోపీకృష్ణకు అందించింది నిర్మల. అన్నయ్య, ఈ మధ్య ఆయన్నేమైనా కలిసేవా? భర్త తనని కాదనుకున్నా తాను మాత్రం అతన్ని మర్చిపోలేక అప్పుడప్పుడు అతని క్షేమం అడుగుతూనే ఉంది నిర్మల. నిన్ను కాదని మరొక ఆమెతో ఉంటున్న అతని గురించి ఎందుకమ్మా అడుగుతావు? అతనికే దర్జాగా ఉన్నాడు. నీ కష్టమే చూడలేకుండా ఉన్నాను. తోడు లేకుండా ఒంటరి బ్రతుకు బతుకుతున్నావు. అందరం ఉండి కూడా అతన్ని ఏమీ చేయలేకపోయాం. పెద్దల సమక్షంలో పంచాయతీ పెట్టించి భార్యని వదిలించుకున్న ప్రబుద్ధుడి పేరు కూడా పలకడం ఇష్టం లేనట్లుగా అన్నాడు గోపీకృష్ణ. వయసులో ఉన్నప్పుడు కావరంతో కళ్ళు మూసుకుపోయినా వయసు మీరాకైనా కళ్లకు కప్పిన పొరలు విడతాయన్న ఆశ అన్నయ్యా. ఏదో ఒకనాటికి ఇక్కడికి వచ్చి నాతో ఆ మాటలు అంటున్నప్పుడు ఆమె కళ్ళు ఊట బావులే అయ్యాయి. మెడలో భర్త మీద ఇంకా గౌరవంతో ఉంచుకున్న తాళిబొట్టు మీద నిలచిన కన్నీటి బిందువులు భారంగా కిందికి జారి ప్రవహించాయి. ఆకాశం నుండి రాలిపడి కాంతి విహీనమైన నక్షత్రంలా ఉంది ఆమె ముఖం. నీ మీద ప్రేమ లేకపోవచ్చు, కానీ కన్న బిడ్డ మీద కూడా మమకారం లేనివాడి గురించి ఇంకా ఎందుకమ్మా ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవడం? ఇలాంటి వాళ్ళకి పెళ్లి అనేది ఒక అవసరం మాత్రమే. నువ్వు కాకపోతే మరొకరు. అతని దృష్టిలో ఆడది అంటే అవసరానికి తోడుండే ఓ విలాస వస్తువు మాత్రమే. బంధాలకు వేద మంత్రాలకు కట్టుబడే వ్యక్తి అతను. అలాంటి వాడి గురించి ఇంకా ఆలోచించడం అనవసరం. మనల్ని కాదనుకున్న వాళ్ళు ఎన్నటికీ మన వాళ్ళు కారని గుర్తుంచుకో అన్నాడు. అది సరే, కానీ చెప్పడం మర్చిపోయాను. వారం కిందట సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో రైలెక్కిన ఓ 19 ఏళ్ల అమ్మాయి మిస్ అయ్యింది. ఆమె ఆచూకీ ఇప్పటికీ తెలియలేదు. ఏంటో ఈ ప్రపంచంలో ఆడపిల్లలకి రక్షణ లేకుండా పోయింది. ఆశ్చర్యం ఏమిటంటే ఆ పిల్ల గురించి కంప్లైంట్ ఇవ్వడానికి ఇంతవరకు ఎవరూ పోలీస్ స్టేషన్కి రాలేదట. పాపం ఆ ప్లాట్ఫామ్ మీద అడుక్కునే ఓ పిల్లాడు చెబితేనే ఈ విషయం అందరికీ తెలిసింది. ఎవరి బిడ్డో ఏంటో నిట్టూర్చాడు గోపీకృష్ణ. అయ్యో, ఎవరూ పట్టించుకోకపోవడం ఏంటి? కన్న బిడ్డల గురించి పట్టించుకునే తీరికే లేని తల్లిదండ్రులు ఉంటారా? పైగా ఆడపిల్ల, అందులోనూ వయసులో ఉన్న పిల్ల. తలుచుకుంటేనే కాళ్లల్లో వణుకొస్తోంది. ఎక్కడుందో ఎలా ఉందో. భగవంతుడు చల్లగా చూసి ఆ పిల్లకి ఏమీ జరగకుండా ఉంటే చాలు. ఆ అమ్మాయి పేరేమైనా తెలిసిందా? మనసులోనే దేవుడికి దండం పెట్టుకుంటూ ఆతృతగా అడిగింది నిర్మల.
పూర్తి వివరాలు తెలియకపోయినా ఈ మిస్సింగ్ కేసు విషయం తేజాకి చెబుదామని 2-3 సార్లు ఫోన్ చేశాను. ఎందుకో నిన్నంతా వాడి ఫోను కలవలేదు. మా రైల్వే పోలీసులు కూడా ఆడవాళ్ల రక్షణ కోసం స్పెషల్ డ్రైవ్స్ చేపడుతున్నారు. ఇదే విషయం సురభితో కూడా చెప్పాను. దూరపు ఊర్లలో హాస్టళ్లలో ఉండి చదువుకునే తన ఫ్రెండ్స్కి కూడా జాగ్రత్తలు తీసుకోమని చెబుతానంది. నీకు ఆడపిల్లలు లేరు కాబట్టి సరిపోయింది. లేకపోతే వాళ్ళని పెంచి పెళ్లి చేసే వరకు నిత్యం ఇలా గాబరాతో బతకాల్సిందే. అయినా ఈ రోజుల్లో వయసులో ఉన్నవారికే కాదు, పెద్దవాళ్ళకి రక్షణ కరువయింది. ఎవర్ని నమ్మాలో ఎవర్ని నమ్మకూడదో తెలియకుండా పోయింది. నిట్టూర్చాడు గోపీకృష్ణ. నిర్మలకి ఆడపిల్లలంటే చాలా ఇష్టం. మొదటి కాన్పులో మగపిల్లాడు పుట్టినా ఆడపిల్లని కనడం కోసం మరోసారి తల్లవడానికి సిద్ధపడింది. ఇస్తామన్న కట్నం ఇవ్వలేదని పుట్టింట్లో దిగబెట్టి 4 ఏళ్ల తర్వాత ఆ డబ్బు చెల్లించినా నాకేమీ నచ్చలేదంటూ నిర్మలను దూరం పెడుతూనే వచ్చాడు ఆమె భర్త నరేంద్ర. భర్త ఎప్పటికైనా మారతాడని, తనను ఏలుకుంటాడని ఎదురుచూసిన నిర్మల ఆశలు అడియాసలే అయ్యాయి. క్రమంగా ఇద్దరి మధ్య దూరం పెరిగింది. చివరికి అది బంధం తెంపుకునే వరకు వెళ్ళింది. పెద్ద మనుషుల తీర్పుకి కట్టుబడి నిర్మలకి కొడుకు పోషణకి అయ్యే ఖర్చు తాను భరించడానికి నరేంద్ర సుముఖంగా లేకపోవడంతో అత్తమామలు చివరికి ఆమెకి పుట్టింటివారు కట్నంగా ఇచ్చిన 4 ఎకరాలు తిరిగి ఆమెకే ఇచ్చివేశారు. అవే నిర్మల బ్రతకడానికి ఆధారమయ్యాయి. అందులోనే రెండో పంటగా కందులు మినుములు పండిస్తూ పెంకుటిల్లే అయినా పెద్దలిచ్చిన ఆస్తిలో వారసత్వంగా తనకు దక్కిన ఆ ఇంట్లోనే కాలం గడుపుతోంది. నిర్మల, నేనిక వెళ్ళొస్తాను, నువ్వేమీ బెంగపడకు. తేజకు ఓసారి ఫోన్ చేసి ఎలా ఉన్నాడో కనుక్కుంటానులే అంటూ వసారా చూరికి వేలాడదీసిన ధాన్యపు కంకులపై వాలిన పిచుకుల సందడికి చిన్నగా నవ్వుకుంటూ చెల్లెలు ఆ ఇల్లు వదిలి ఎందుకు రానంటుందో అర్థమైన వాడిలా బయటకు దారితీశాడు గోపీకృష్ణ. సూర్యుడు అస్తమించే వేళ అవుతోంది. రోజు కూలీకి వెళ్ళిన వాళ్లు తిరిగి వస్తూ ఖాళీ క్యారేజీల్లో దాచుకున్న పచ్చి మామిడికాయ ముక్కలు మునిపంట కొరుకుతూ కాలక్షేపం కబుర్లు చెప్పుకుంటూ నడుస్తున్నారు. నిండు గర్భిణిలా ఉన్న పల్లె బస్సు ఓ పక్కకి ఒరిగి దుమ్ము రేపుకుంటూ దూసుకుపోయింది. మేపడానికి తీసుకెళ్తున్న మేకల మందను చీల్చుకుంటూ మధ్య నుంచి పద్మవ్యూహాన్ని ఛేదిస్తున్న అభిమన్యుడిలా ఒంటికాలితో సైకిల్ బ్యాలెన్స్ చేసుకుంటూ మందలోంచి బయటపడే మార్గం అన్వేషిస్తున్నారు వేదాంతిగారు. ఏమండి వేదాంతిగారు, మీతో కొంచెం పనుంది, ఒక్క 5 నిమిషాలు మాట్లాడాలి, కొంచెం పక్కగా ఆగుతారా అంటూ ఒక నిర్ణయానికి వచ్చిన వాళ్ళ అటువైపుగా వెళ్తున్న వేదాంతిని ఆపాడు గోపీకృష్ణ.
ఇలా ఎప్పుడొచ్చారు? ఇంట్లో అంతా కులాసయ్యేనా? కలిసి చాలా రోజులైంది. ఏమిటి విషయాలు? నవ్వుతూ సైకిల్ దిగి ఇటువైపుగా వచ్చాడు వేదాంతి. అంతా బాగానే ఉన్నాం. ఏమీ లేదు, మా అమ్మాయికి చదువు పూర్తయిపోయింది. ఉద్యోగం పేరు చెప్పి ఊరు దాటి పంపే యోచన లేదు. ఎదిగిన పిల్ల, ఇక సంబంధాలు చూడాలనుకుంటున్నాం. ఎప్పటినుంచి మొదలు పెట్టవచ్చో కాస్త జాతకం చూసి చెబుతారేమోనని, అలాగే ఏదైనా మంచి సంబంధం ఉంటే కూడా చెబుతారేమోనని అంటూ తాను వేదాంతితో మాట్లాడుతూనే 4 అడుగులు ముందుకు నడిచాడు. దాందేముంది, మంచిలో చూసి మొదలు పెడదాం అన్నట్లు మీతో ఓ విషయం మాట్లాడాలి. ఓ క్షణం ఇలా పక్కగా ఆగుదామా? సైకిల్ రోడ్డువారుగా స్టాండ్ వేస్తూ అడిగాడు వేదాంతి. ఏమిటి చెప్పడానికి ఏదో తటపటాయిస్తున్నట్లున్నారు? ఏదైనా డబ్బు అవసరమా? పర్లేదు చెప్పండి, సర్దుబాటు చేస్తాను. మీరేమైనా పరాయివారా అంటూ జేబులోంచి పర్సు తీసి చేత్తో పట్టుకుని అందులోని నోట్లు తడిమి చూసుకున్నాడు గోపీకృష్ణ. అబ్బా, డబ్బవసరం కాదండి. ఈ మధ్య నేను హైదరాబాదులో ఏదో గృహప్రవేశం పని ఉండి చేయించడానికని వెళ్ళానని చెప్పాను కదా. ఆ ఇల్లు కట్టుకున్నవాళ్లు ఎవరనుకున్నారు? దొరబాబు భార్య రేవతికి స్వయానా పినతండ్రి కొడుకట. ఆ ఫంక్షన్కి రేవతి దొరబాబు కూడా వచ్చారు. అక్కడే వినకూడని మాట ఒకటి నా చెవిన పడింది. కొంచెం దగ్గరగా రండి చెబుతాను. ఆ పిల్లకి బోన్ క్యాన్సర్ వచ్చిందట. పాపం పట్టుమని 25 ఏళ్లైనా లేవు. పెళ్ళై ఇంకా పట్టుమని 10 నెలలైనా కాలేదు. ఇంతలోకే ఇలాంటి వార్త వినాల్సి వచ్చింది. ఈ విషయం సుందరమ్మకి తెలుసో లేదో నాకు తెలియదు గాని మీరు మాత్రం ఈ మాట మీలోనే ఉంచుకోండి. లోగొంతులో వేదాంతి చెప్పిన మాట విని నిర్ఘాంతపోయాడు గోపీకృష్ణ. ఎవరు? మన దొరబాబు పెళ్ళానికా మీరంటున్నది? ఎంత దురదృష్టం! అవును మరి, ఒకరి ఉసురు పోసుకుంటే ఇలాగే ఉంటుంది. లక్ష్యమైన పిల్ల అని చదువుకున్న పిల్లతో సంబంధం కుదిరితే విన్నాడా? ఈ పిల్లని చేసుకుని ఏ సుఖపడ్డట్టు? అంతా తలరాత, ఎవరూ తప్పించలేరు అన్నాడు గోపికృష్ణ. తలరాత విషయం అలా ఉంచండి, సమస్య అక్కడితో ఆగిపోలేదు. ఈ పిల్లకి ఓ అవిటి చెల్లెలు ఉందట. పోలియో వల్ల తన పని తాను చేసుకోవడానికి కూడా మరొకరి మీద ఆధారపడే పరిస్థితి ఆ పిల్లది. ఆ రేవతి తనకేదైనా జరిగితే తన చెల్లెల్ని పెళ్లి చేసుకోవాల్సిందేనని పట్టుబడుతోందట. ఈ విషయంగా దొరబాబుకి పెళ్ళానికి మధ్య ఏదో స్పర్ధలు వచ్చాయని తెలిసింది. ఈ పిల్లనే కోడలిగా అంగీకరించని తన తల్లికి అసలు విషయం ఎలా చెప్పాలో తెలియక ఆ దొరబాబు నలిగిపోతున్నాడు. ఉండబట్టలేక నా దగ్గర చెప్పుకుని బాధపడ్డాడు. ఇది ఆ ఇంటి పరిస్థితి. ఇంకా ఊళ్ళో ఎవరికీ తెలిసినట్లేదు. మనం కూడా కాస్తంత గోప్యంగా ఉంచడం మంచిది. చెప్పడం పూర్తి చేసి ఉత్తరీయం సవరించుకుని సైకిల్ స్టాండ్ తీసి బయలుదేరబోతూ మళ్లీ ఏదో గుర్తొచ్చి ఆగాడు వేదాంతి.
ఇంకో విషయం, మొన్న నేను తిరుగు ప్రయాణమవుతూ ఓ పాన్ షాప్ దగ్గర ఒక్కపొడి కొనుక్కుందామని ఆగాను. అక్కడికి వాటర్ బాటిల్ కొనుక్కోవడానికి ఆ పిల్లలేదు, అదే దొరబాబు పీటల మీద వదిలేసిన పిల్ల, ఆ అమ్మాయి అక్కడికి వచ్చింది. ఎంత లక్షణంగా ఎంత సంప్రదాయంగా ఉందనుకున్నారు. తన పనేదో తను చూసుకుని వెళ్ళిపోయింది. లక్షణమైన సంబంధం కాదనుకున్నాడు. ఇప్పుడు అనుభవిస్తున్నాడు. నిట్టూర్చాడు వేదాంతి. పెళ్ళిళ్ళు స్వర్గంలో జరుగుతాయట వేదాంతి గారు. ఆ బ్రహ్మ ఎవరితో ముడివేస్తాడో వాళ్లతోనే జరుగుతుంది. తల రాతలు ఎవరూ తప్పించలేరు. విధి ఎటువైపు నడిపిస్తే అలా నడవాల్సిందే. వేదాంతితో కలిసి ముందుకు నడుస్తూనే తన కూతురి సంబంధాల విషయం కూడా మరోసారి గుర్తు చేశాడు గోపీకృష్ణ. ఇంకా ఉంది CheyiVadalakuNesthama ధారావాహిక 7వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Mana Telugu kathalu.com visit చేయండి. Thank you.